పూజనీయుడు, పూజార్హుడు. ఆయన ఆరాధించిన భక్తులలో దావీదు ప్రథముడు అంటే తప్పు కాదేమో. ఆయన జీవితాన్ని అంతటినీ రంగరించి తన ఆరాధనల సింహాసనం మీద యేసును, దేవుణ్ణి ఆరాధించి ఆసీనంగా చేయటానికి ఇష్టపడినవాడు, దాని కొరకే పరితపించినవాడు, దాని ప్రకారం జీవించాలని ఇష్టపడినవాడు. అన్ని దినాల్లో ఆయన్ని ఆరాధించడానికి నిత్యము, అనుదినము, ఎల్లప్పుడూ ఆరాధించడానికి దావీదు ముందున్నవాడు. సాధారణంగా దేవుని మనం ఆరాధించాలంటే, యెహోవా సాన్నిధ్యంలో మనం కనపడాలంటే, మనకు దేవుడు ఏం మేలు చేసినాడన్న మేలుల వైపు మన మనస్సు ఉంచడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఆయన ఆరాధనలకు యోగ్యుడని చాలా ఆలస్యంగా మనం గుర్తిస్తామంటే తప్పు కాదేమో. దావీదు దేవుడు ఆరాధనలకు యోగ్యుడు, నిత్యము అనుదినము యెహోవా అని సమూయేలు మొదటి గ్రంథములో ఆయన గురించిన సంబోధన ఆరంభించబడింది షిలోహు ప్రార్థనా మందిర ఆవరణంలో. బహుశా హన్నా నోట్లో నుండి మాట మొదట మనకు కనిపిస్తుందంటే తప్పు కాదేమో. ఎవరా సైన్యము? తిమోతికి రాసి అపోస్తుడైన పౌలు అన్నాడు, క్రీస్తు యేసు వలె మంచి రాణుగా, గుడ్ సోల్జర్, ఒక మంచి సైనికుడు, యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి. కనుక యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు గొప్ప సైన్యముగా, సమూహముగా, సంఘముగా చేయబడుతూ ఉన్నారు. వారి ద్వారా, వారిని బట్టి, వారి మూలమున, వారి వలన దేవుడు సిద్ధపరిచిన గొప్ప రక్షణ చెప్పనలేవు కాదు. అందుకే ఇప్పుడు గొప్ప సంఘములోనికి మనల్ని ఆయన తోడుకొని వచ్చినాడు. మీకు తెలుసు కదా, లూకా సువార్త పదవ అధ్యాయంలో యెరూషలేములో నుండి యెరికోకి వెళ్తున్న ఒక మనుషుడు దొంగల చేతికి చిక్కి కొట్టబడి కొర ప్రాణంతో విడువబడినప్పుడు లేవీడు వచ్చినాడు, యాజకుడు వచ్చినాడు, అలాగ చూసి అలాగ వెళ్ళిపోయారు. అయితే మంచి సమరయుడు వచ్చినాడు, చూసినాడు, ఆయన మీద జాలిపడ్డాడు, కనికరపడ్డాడు, గాయాలు కట్టాడు, తనకు వాహనం మీద ఎక్కించుకున్నాడు, పూటకూళ్ళు వాని ఇంట్లో ఉంచినాడు, తనకు అవసరమైన చెల్లించి నేను మరలా వచ్చి నీకు చెల్లిస్తా, అంతదాకా నువ్వు బాగు చూసుకోమని చెప్పాడు. ఆ పూటకోడు వాని ఇల్లే దేవుని సంఘం. సంఘానికి వెలపట మనం ఉంటిమి, ఏదైనా తోటకు వెలపట ఉంటిమి, యేసు ప్రభు యొక్క గొర్రెల దొడ్డికి వెలపట ఉంటిమి. అది యేసు రక్తం ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరిచి ఈ గొప్ప సమాజంలోనికి, సమూహంలోనికి, సంఘంలోనికి, గదిలోనికి ప్రభు తోడుకొని వచ్చినాడు. ప్రభు గొప్పవాడు. రెండు కారణాలు చూచిన. మొదటిది గ్రేట్ సాల్వేషన్, గొప్ప రక్షణ ఇచ్చినాడు. రెండవది గ్రేట్ హౌస్, గొప్ప ఇంట్లోనికి, గొప్ప సమూహంలోనికి ఆయన మనల్ని తోడుకొని వచ్చినాడు. మూడవది చూస్తామా? కీర్తనలు కీర్తనలు నూట ఇరవై ఆరు మూడు, నూట.